జూన్ నుంచి మొదలయ్యే ఖరీఫ్, అక్టోబర్ నుంచి ప్రారంభమయ్యే రబీకి ఏపీ వ్యవసాయ శాఖ కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసింది. అరవై ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల హెక్టార్ల విస్తీర్ణంలో పంటల సాగు చేయించాలని లక్ష్యంగా నిర్ణయించింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటితో పోలిస్తే ఎనిమిది లక్షల నలభై ఐదు వేల హెక్టార్ల మేర సాగు విస్తీర్ణం పెంచింది. వరితో పాటు మొక్కజొన్న, వేరుశెనగ, శనగ, మినుము తదితర పంటల్ని గతేడాది కంటే లక్ష హెక్టార్ల చొప్పున అధికంగా సాగు చేయించే దిశగా అంచనాలు రూపొందించింది.
వానాకాలం సీజన్లో పంటలను సాగు చేసేందుకు అన్నదాతలు సన్నద్ధమవుతున్నారు. గడిచిన యాసంగి కంటే ఈ సీజన్లో ఎక్కువ మొత్తంలో సాగు చేయాలన్న ఆశతో రైతన్నలున్నారు. ఈ ఏడాది ఖరీఫ్ మరియు రానున్న రబీ సాగుకు రైతులను సన్నద్ధం చేసేందుకు ఏపీ వ్యవసాయ శాఖ చర్యలు చేపట్టింది. ఖరీఫ్ సాగుకు వేసవిలో భూమి సిద్ధం చేయటం, భూసార పరీక్షలను నిర్వహించటం, వాటి ఫలితాలను రైతులకు అందజేయటం, సీజన్ ప్రారంభంలో సూక్ష్మ పోషకాలు, పచ్చిరొట్ట ఎరువులు, రాయితీ విత్తనాలు, వ్యవసాయ పరికరాల పంపిణీ విధానాలతో పాటు విత్తన సేకరణలో రైతులకు ఇవ్వాల్సిన సూచనలు, ఎరువులు, పురుగుమందుల వినియోగం, సస్యరక్షణ చర్యలపై ముఖ్యంగా పెట్టుబడి లేని వ్యవసాయం వైపు రైతులను మళ్లించే లక్ష్యంలో భాగంగా వ్యవసాయ శాఖ కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసింది. రెండు పంట కాలాల్లో కలిపి నూట ముప్పై ఏడు లక్షల టన్నుల ధాన్యం, ముప్పై ఒక్క లక్షల టన్నుల తృణధాన్యాలు, పదహారు లక్షల డెబ్బై ఒక్క వేల టన్నుల పప్పుధాన్యాలు, పదిహేను లక్షల నలభై ఏడు వేల టన్నుల నూనె గింజల ఉత్పత్తి లక్ష్యంగా నిర్దేశించింది. గతేడాది ఖరీఫ్, రబీల్లో కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై తొమ్మిది వేల రెండు వందల పదహారు టన్నుల సూక్ష్మ పోషకాలు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ ఏడాది తొంభై రెండు వేల ఆరు వందల యాభై టన్నులను ఉచితంగా రైతులకు అందించనున్నారు. ఖరీఫ్లో పదిహేడు పాయింట్ మూడు తొమ్మిది లక్షల టన్నుల ఎరువులు అవసరమవుతాయని అంచనా వేసింది. వ్యవసాయ శాఖ ప్రస్తుతం ఎనిమిది పాయింట్ మూడు ఐదు లక్షల టన్నుల మేర నిల్వలున్నాయి. మరో తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు లక్షల టన్నులు సమకూర్చుకోవాల్సి ఉంటుంది.
గతేడాది ఖరీఫ్, రబీలో ధాన్యం దిగుబడి నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది వస్తుందని అంచనా వేశారు. ఈ ఏడాది లక్ష్యం నూట ముప్పై ఏడు పాయింట్ రెండు ఆరు లక్షల టన్నులుగా నిర్ణయించారు. దీనికి అనుగుణంగా ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల హెక్టార్లలో సాగు పెంచాలి. ఉత్పాదకత హెక్టారుకు ఐదు వేల ఐదు వందల తొమ్మిది కిలోల నుంచి ఐదు వేల ఎనిమిది వందల ఐదు కిలోలకు పెంచే దిశగా చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోని ఖరీఫ్లో పప్పు ధాన్యాల సాగు విస్తీర్ణం అంచనాకు మించింది. పన్నెండు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల హెక్టార్లలో సాగవుతాయని వ్యవసాయ శాఖ నిర్ణయించగా పదమూడు పాయింట్ ఐదు ఒక్క లక్షల హెక్టార్లలో వేశారు. శనగ విస్తీర్ణం ముప్పై ఆరు వేలు, కంది పదమూడు వేల వరకు పెరగ్గా మినుము అరవై ఏడు వేలు, పెసర ముప్పై వేల హెక్టార్లు తగ్గాయి. ఈ ఏడాది మినుము సాగును భారీగా పెంచాలని వ్యవసాయ శాఖ నిర్ణయించింది. గతేడాది ఖరీఫ్, రబీలో కలిపి మూడు పాయింట్ రెండు రెండు లక్షల హెక్టార్లలో సాగవగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐదు పాయింట్ సున్నా ఏడు లక్షల హెక్టార్లకు పెంచనున్నారు. ఈ ఏడాది ఖరీఫ్లో తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల హెక్టార్లలో వేరుశెనగ వేయించాలని యోచిస్తోంది. మొత్తంగా రెండు పంట కాలాల్లో కలిపి పది పాయింట్ ఒకటి సున్నా లక్షల హెక్టార్లుగా నిర్ణయించింది. గతేడాది కేవలం ఏడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల హెక్టార్లలోనే సాగైంది. తృణధాన్యాలకు డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో ప్రధానంగా రాగులు, కొర్రలు, అండుకొర్రలు, వరిగలు తదితర ఉత్పత్తుల కొనుగోలుకు వినియోగదారులు ఆసక్తి చూపిస్తున్నారు. రాగి పంట గతేడాది ముప్పై నాలుగు వేల హెక్టార్లలో వేయగా ఈ ఏడాది యాభై ఐదు వేల హెక్టార్ల వరకు సాగయ్యేలా చూడాలని వ్యవసాయ శాఖ నిర్ణయించింది.